ఏ ఇయర్ స్టార్ట్ అయిందన్న పోతురాజు నువ్వు వేయడం స్టార్ట్ అయింది?
అంతా గుర్తుకు లేదన్నా నేనైతే.
నీకు ఎంత వయసు ఉండే అప్పుడు?
ఇప్పుడు ఇప్పటికి బట్టి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు ఈ సంవత్సరం.
ఇప్పుడు నీకు ఎంత ఉంటుందన్న? ముప్పై ఉంటావా?
ముప్పై రెండు ఉంటా.
ముప్పై రెండు. ఓకే. మీ గురువు ఎవరన్నా?
మా గురువు మా తాతని.
తల్వార్ శివను నమ్మి దగ్గర పెట్టుకుంటే తల్వార్ శివ వాళ్ళు కొంచెం అదే ఏదైతే మంత్రాలు చిన్న చిన్న వేస్తారో అవి అవి కొన్ని రాకున్నా సరే వచ్చి జనాల మీద ప్రయోగాలు చేస్తుండని వాళ్ళకి తెలిస్తే పిలిపించి కొట్టిర్రు
ఏడా ఎప్పుడు కొట్టిరు, ఏ ఏ సందర్భంలో కొట్టిరు, ఎప్పుడు కొట్టిరు?
అన్న. అన్న ఇప్పుడు సందర్భాలంటే
ఇది ఒకటి చిన్న మాట చెప్తానా, నరం నీళ్ళ అల్క వంద మాట్లాడుతారు, నరం నీళ్ళ అల్క వంద మాట్లాడతారు.
అదే నేను అంటున్నా, వాస్తవా అవాస్తవా అని అడుగుతున్నా
దమ్ముంటే ముంగడికి వచ్చి మాట్లాడాలి. నేను కొట్టినా చేసినా, ఆయన కొట్టినా, మనం పిలిచినా, మనం వార్నింగ్ ఇచ్చినాం, దవడల వాళ్ళు కొట్టినాం, అని అది చేసేసినాం అంటే బరోబరుగా కొట్టినట్టు అయితే ప్రూఫ్ చేయమని చెప్పు, నేను గడద నేనే కోసుకుంటా.
అన్న. తల్వార్ శివ రౌడీజం చేస్తాడా లేదంటే ఎవరన్నా గట్టిగా క్వశ్చన్లు చేస్తే వాయిస్ రేజ్ చేసి బెదిరిస్తాడా?
నేను రౌడీజం అయితే ఇప్పటిదాకా చేసింది ఏడా లేదు. మాటకి మాట వస్తే మాత్రం జవాబు మాత్రం కరెక్ట్గా ఇస్తా. ఇక నా తను జవాబు లేదనుకో, నువ్వు చెప్పిందంతా విన్నాక నా తన ఆలోచన వచ్చిందే చెప్తా. ఇప్పటిదాకా రౌడీజం
అంటే మన ఇప్పుడు అన్న నీకు మంత్రాలు చేస్తా ఇట్లాంటి ఏమైనా బెదిరించే ఇట్లాంటి ఏమైనా ఉన్నాయా మన మంత్రాలు కానీ మంచి పరంగానే మంత్రాలు వస్తాయా తల్వార్ శివకి?
మళ్ళీ తన
లేదంటే ఎవడన్నా ఎక్కువ మాట్లాడి ఇప్పుడు నేను క్వశ్చన్ చేసినాడు ఎవడన్నా క్వశ్చన్ చేస్తే బయటకు వెళ్ళి చేత వాళ్ళు చేసి చూడవచ్చా?
ఇప్పుడు మీరే మీకే మీ దాకా ఇన్ఫర్మేషన్ వచ్చింది అన్నారు. ఆడు ఏం నేర్చుకోలేడు, వాడు పనుడే కాదు బయట పోయి చేస్తున్నారు అన్నారు. మళ్ళీ నువ్వు నన్ను ఎట్లా నమ్ముతావు అన్న చెప్పు, నువ్వు ఎట్లా నమ్ముతావు?
నేను నమ్మను.
నమ్మవు. నేనెందుకు చేస్తా నీ పైన? నేను ఎందుకు చేస్తా అన్న నీ పైన? నా నేను ఎందుకు చేస్తా?
చేయగలుగుతావా నా మీద?
నాకు ఆయన ఏమొచ్చి ఒకటి చెప్తా అయినా,
తల్వార్ శివకి అంత సత్తా ఉందా? సంతోషిని పండబెట్టేంత సత్తా ఉందా తల్వార్ శివకి?
తల్వార్ శివని బదలాం చేసేంత సత్తా నీ దగ్గర ఉందా అన్న?
అన్నాను బదలం నేనెందుకు చేస్తా?
నీ దగ్గర ఉందా? మరి నేను ఎందుకు నేను వాట పెడతా అన్న?
మేము నాకు తెలిసి అన్న ఓపెన్ ఛాలెంజ్, తల్వార్ శివకి దమ్ముంటే సంతోషిని వండబెట్టమని నేను చూస్తా.
ఒకటి ఆలోచన చెయ్యి. నేను అన్న సంతోష్ అన్నని నా తన దమ్ దమ్ము విషయంలో అంటే ఆ విషయంలో మాత్రం నేను చేయలేను అన్న.
సంతోష్ తల్వార్ శివకి దమ్ముంటే సంతోషిని వండబెట్టమని నేను చూస్తా.
నువ్వు నువ్వు నేను కొట్లాడుకునే విషయం అంటే అది వేరుండొచ్చు, కానీ మంత్రాలలో నేనెందుకు నేను వండ పెడతా? నాకేం అవసరం వచ్చింది నీకు నేను వండ
అంటే ఏ విధంగా అన్న, ఎందుకు ఈ మాట్లాడుతున్నా అంటున్నా, ఏ విధంగా అంటే నెగిటివ్ ఎందుకు వస్తుంది తల్వార్ శివ మీద?
అన్న? నీకు నాకు నీ నీ ఒక చిన్న మాట, నాకు నీకేమైనా గొడవ జరిగింది, నువ్వు నా కాలర్ పట్టినా నేను నీ కాలర్ పట్టినా అంటే గొడవలో ఏమైనా చూసుకోవచ్చు, కానీ నీకు నాకేం సూత్రం లేదు.
గొడవలకే ఓనన్న తల్వార్ శివ ఎదుటి ఇప్పుడు ఒక దేవుని నమ్ముతున్నాం.
అవును, ఇప్పుడు నీ కాలర్ ఒక చిన్న మాట చెప్తానా,
తల్వార్ శివ అనే వ్యక్తి వంద మంది కాళ్ళు మొక్కుతారు తల్వార్ శివ. ఎందుకంటే అక్కడ పోయి ఆ తల్లి కాళ్ళు మొక్కినా తల్వార్ శివ కాళ్ళు మొక్కినా గానీ అంతే పుణ్యం వస్తుందనే ఇంటెన్షన్. ఎందుకంటే పోతురాజు అంటే ఒక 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 శక్తి లాగా భావిస్తారు, ఒక భగవంతులాగా భావిస్తారు.
మొక్కుతారు ఓ భగవంతులు, ఓ భగవంతులేగా భావించి మొక్కుతారు.
మీలాంటి వాళ్ళు ఇలాంటి వాక్యాలు మాట్లాడినప్పుడు మీ మీద ఉన్న రెస్పెక్ట్ పోతుంది కదా అనేది నా ఇంటెన్షన్.
ఒక చిన్న మాట చెప్తానా, నేను గాంధీ తాతనైతే కాదు కానా, ఒక చెంప కొడితే మళ్ళీ ఇంకోసారి ఒక చిన్న మాట నేను అడిగిన దానికి ఆన్సర్ ఇయ్యన్నా.
దేవుణ్ణి అయితే ఒప్పుకుంటున్నావు కదా,
నేను గాంధీ తాతనైతే కాదు కదా, నువ్వు ఒక చెంప కొట్టగానే మళ్ళీ ఇంకో చెంప చూపెట్టడానికి నేను తప్పు ఉంటే దేవుణ్ణి దేవుణ్ణి ఏ టైంలో దేవుణ్ణి ఏ టైంలో నేను మొత్తం బట్టలు ఇప్పి ఆ వస్త్రం కట్టుకొని నేను గజ్జలు పూసలు అవన్నీ ధరించి నేను పసుపుతో నేను నిండుగా నిండినప్పుడే నీకు దేవుని రూపంలో కనబడతా నేను.
దేవు దేవుని అయితే కా దేవుని ఒప్పుకుంటున్నావు కదా.
సివిల్లా నువ్వు నన్ను కొడితే ఒక దెబ్బ కొడితే మళ్ళీ ఇంకో దెబ్బ తన్నులు తినడానికి నేను ఎందుకు పడి ఉంటాను? నేను ఏం తప్పు చేసిన? తప్పు చేస్తే మాత్రం బరోబర్గా నువ్వు వంగ పెట్టి తింద కాలు తింద నీ అరికాలు తిందే తొక్కు పిస్తే గిట్ట నేను పడతా.
హండ్రెడ్ పర్సెంట్ పడి ఉంటా అంటావు. సూపర్. అయితే ఇంకోటన్నా, ఇప్పుడు ఈ ఇవి ఏవైతే ఇప్పుడు తల్వార్ శివ అంటే చిన్నపిల్లలకు కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని చెడు.
అన్న ఒకటి ఎదుగుతుండన్న, ఒకడు ఎదిగేటప్పుడు వాని మీద పది రాళ్ళు తగులుతాయి.
వద్దాం, అక్కడికి వద్దాం, ఎదిగే దగ్గర ఇంకా చాలా ఉంది, స్టార్టింగ్ లోనే ఉన్నాం శివన్న.
ఆ పది రాళ్ళు తగిలేటప్పుడు ఇప్పుడు ఓకే అన్న, ఇప్పుడు పోతరాయేశం వేస్తుండు తల్వార్ గాడు, తల్వార్ అన్న పేరు తీసుకొని అది చేస్తుండు ఇది చేస్తుండు అంటే నేను వాడే కష్టాన్ని నేను పడతా. ఇప్పుడు పేరు వచ్చిందంటే నేనేం తల్వారు చూపిస్తలేను, వానికి రాత్రిపూట దోపిడీ చేస్తలేను. నువ్వు వచ్చి చెక్ చేసుకో నన్ను, నా మీద అట్లా అని చెప్పి నువ్వు రౌండ్ గా చుట్టూ తిరుగు. ఆరు పోలీస్ స్టేషన్లు ఉంటాయి, నార్సింగ్ నుంచి తీసుకొని మా మణికొండ కుప్పాలు కూడా దగ్గర దగ్గర పోలీస్ స్టేషన్ ఉంటాయి. పోయి చూసుకో కేసు ఆడ ఏమైనా రాత్రిపూట దొంగతనాలు చేస్తాడా వీడు, దోపిడీ చేస్తాడా?
వద్దాం, అక్కడ కూడా వద్దాం అన్న, వన్ బై వన్ వద్దాం, జనాలకు కూడా అర్థం కావాలి కాబట్టి వన్ బై వన్. అన్న, తల్వార్ శివకి ఎలాంటి మంత్రాలు వస్తాయి
ఏవి రావన్నా, ఎవరైనా చేస్తే తీసేయడానికి వస్తుంది. అంటే దిష్టి, నీకేమైనా దిష్టి తగిలింది, నీకేమైనా దిష్టి తగిలింది, నువ్వు ఇబ్బంది పడుతున్నావు, నీకు ఎవరైనా ఆ ఇంట్లో ఏమైనా గృహప్రవేశం చేస్తున్నావు, తడగ చేయాలి, ఇలాంటివి ఏమైనా ఉంటే దిష్టి తీపించుకుంటారు.
అంటే దిష్టి దిష్టి ఓకే,
కానీ ఇప్పుడు నేను పోతురాజు అని వస్తారు, అన్న మీతో బొట్టు పెట్టించుకుంటే బాగుంటది, అన్న మీతో ఏమైనా నల్లకోట తీసేయాలన్నా, చిన్నపిల్లగాడు కడుపు ఎగరేస్తుండు, కాలు ఎగరేస్తుండు, రెప్పలు ఎగరేస్తుండు అంటే ఏమైనా దిష్టి తీపించుకొని పోతారు.
అవును,
కానీ ప్రత్యేకంగా ఈయన మీద మంత్రాలు చేయరా, ఆయన మీద మంత్రాలు చేయరా అని రారు నా దగ్గరికి. నేను వాళ్ళకి మంత్రాలు బి చెయ్యను అట్లా.
ఓకే. దినచర్య ఏందన్న తల్వార్ శివది దినచర్య, మేజర్ దినచర్య అంటే నేను అన్న మేము సాకలలో సాకలు పని చేస్తున్నా అని చెప్పకు,
దినచర్య దినచర్యనా సంకల్పాన్ని అయితే చేస్తూనే ఉంటాం. కానీ
మేజర్ అది పక్కన అన్న, అది పార్ట్ ఆఫ్ కులం, కులానికి సంబంధించింది.
అన్నా దినచర్య చెప్తా అయినా
ఇప్పుడు సాకలోళ్ళు బట్టలే ఉతుకుతారు, వేరే పని చేస్తారు, ఇప్పుడు సావులలో పోతారు, ఇంకోటి చేస్తారు, ఒక రెస్పెక్ట్ ఉంటుంది వాళ్ళకి.
అన్ని పనులు చేస్తారా?
ఎందుకంటే ప్రతి ఒక్క దాంట్లో సాకలోళ్ళు లేకుండా కొన్ని పనులు అవ్వవు, ఆ రెస్పెక్ట్ ఉంటుంది వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్.
వాస్తవం, అవునన్నా.
అది నేను రెస్పెక్ట్ చేస్తా.
నేను అదే పని చేస్తున్నాను నీకు చెప్పలే కదా.
ఆ నేను నేను అడుగుతున్నా అంటే అది చెప్పకన్నా దినచర్య అంటే మెయిన్ దినచర్య, తల్వార్ శివ మెయిన్ దినచర్య ఏంది?
దినచర్య ఏందంటే అన్న, అక్షయ పాత్ర మీకు గుర్తుందా? ఇస్కాన్ టెంపుల్, దాంట్లో నేను సతగురు ప్రభుకి డ్రైవర్గా పనిచేసిండే కొన్ని రోజులు. దాని తర్వాత ఆ duty ISKCON temple, ISKCON temple నార్మలే, అది ఐడి కార్డు ఉంది చూపిస్తాను మీకు నేను.
ISKCON temple government job అన్నా నార్మల్ అది? ఓకే,
దాంట్లో నేను డ్రైవర్గా పనిచేసిండే. డ్రైవర్గా పనిచేసిన తర్వాత లాంకోవెల్స్లో వంశీ దొరబాబు అని చెప్పి ఇంకొక పోలీస్ డిపార్ట్మెంట్ అయినా పనిచేసిండే. ఆయన దగ్గర పర్సనల్ డ్రైవర్ చేస్తుండే. ఇప్పటికైనా తమిళనాడులో ఉన్నాడు ఆయన. ఈ వీక్లీ టూ టైమ్స్ ఇక్కడికి వస్తాడు. వీక్లీ టూ టైమ్స్ వచ్చినప్పుడు మొత్తం సిటీ మొత్తం తిరుగుతారు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీతో వస్తారు, సిటీ మొత్తం తిరుగుతారు. లాంకోవెల్స్లో వాళ్ళకు రూమ్ గిట్ట అవన్నీ ఉన్నాయి. ఆ టూ టైమ్స్ నేను వాళ్ళకి డ్రైవర్గా వెళ్తాను.
ఇక నెక్స్ట్ ఇక వాళ్ళ కార్ క్లీన్ చేపిస్తా, ఒక ఫిఫ్టీన్ థౌసండ్ పడతాయి.
నెక్స్ట్
ఇక నేను ఎవరైనా రియల్ ఎస్టేట్ చేస్తే వాళ్ళ వెంబడి వెళ్ళడం, ఇక ఇంటికాడ ఏమైనా పనులు ఉంటే చూసుకోవడం. ఇక గుళ్ళ బొడ్రాయి పండుగలు వస్తుంటాయి, బొడ్రాయి పండుగల దగ్గర గావు కొట్టడము, బలిగంప చల్లడము, ఊర్ల చుట్టుముట్టు వస్తాయి. ఎవరైనా పిలుస్తారు పోతరాయశం అన్న ఒక బోనంని విలువ అంటే ఆ బోనం వెంబడి వెళ్ళడం, బోనం ఎత్తిపియడం, అక్కడ ఉన్న వాళ్ళ పేమెంట్ వాళ్ళకి ఇవ్వడం, నేను మన పేమెంట్ తీసుకోవడం, అట్లా కంటిన్యూగా వస్తుంటాయి.
నీకు వచ్చేది నువ్వు తీసుకోవడం. ఓకే
ఊర్ల పంట కంటిన్యూగా వస్తుంటాయి, వెళ్ళి చేసి వస్తుంటాం.
ఓకే. తల్వార్ శివ దయ్యాలు పడితే తీసేస్తాడన్న? దయ్యాలు పడితే తీసేస్తాడా?
ఇప్పుడు నీకు ఏం చెప్పినా అన్న, ఇప్పుడు నీకు దిష్టి తగిలి వస్తే ఎట్లా వస్తావో అట్లాంటి వాళ్ళు వస్తే తీసేస్తాను.
దిష్టి వేరు, దయ్యం వేరు.
ఏమన్నా ధైర్యంతో తీసేస్తా. ఏమైనా కోడి దింపేస్తే వాళ్ళకి కానీ ఏమైనా నిమ్మకాయలు తీసేస్తే, ఏమైనా నెగిటివ్ ఏమైనా తీసేస్తే పోతుంది కదా, అట్లా ఏమైనా వస్తే తీసేసి పంపిస్తాను.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు తల్వార్ శివ ఎవ్వరికి అన్యాయం చేయలేదన్నా?
తీసేసి ఎవరికి అన్యాయం చేయలేదన్న, చేయలే.
ఇప్పటి వరకు గుండె మీద చేసుకొని చెప్పన్నా,
గుండె మీద రెండు సార్లు చేసుకొని చెప్పు. ఏం అన్యాయం అది? ఏ విషయం అన్యాయం?
ఏ విషయంలో కావచ్చు,
ఏ విషయం అని అన్న చెప్పండి.
తెలిసి తెలియక
అన్యాయం అంటే దేనికి? చీమ గిట్ట ఉంటుంది కదా అన్న, అన్యాయం అంటే ఏంది అది?
మోసం చేయడం కావచ్చు, లేదంటే మనం మనం చేసే వర్క్ లో కూడా మోసం చేసి ఉండటం.
మోసం. మోసం అంటే మన డబ్బులు తీసుకొని వాళ్ళని అన్యాయం చేయడమా, లేకపోతే వాళ్ళ ప్రాపర్టీ తీసుకోవడమా, వాళ్ళ గోల్డ్ తీసుకోవడమా, ఏం అన్యాయం చేసినా?
ఇవే మంత్రాలు మీకు ఇది చేస్తా అది చేస్తా అని ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు డెబ్బై వేలు
ఎవరన్నా ఓకే పిలవండి అన్న, పిలవండి.
అన్న పిలుచుడు కాదు, ప్రతిదానికి ఎవిడెంట్ అంటే కాదు, ఉన్న ఎలిగేషన్ నేను అడుగుతాను, క్లారిఫై ఇచ్చుకోవాల్సిన బాధ్యత నీది.
నేను ఒకటి చెప్తా అన్న, బాధ్యత నాదే. ఇప్పటిదాకా నేను అట్లా చేసింది ఏడలేదు, చెయ్యను గిట్ట. నాకేం అవసరం వచ్చింది అంతగానో పైసలు తీసుకొని వాళ్ళ దగ్గర అవన్నీ చేపించడానికి? చేపించడానికి నాకేం అవసరం అన్న? నేను ఎట్లున్నా అట్లా జెన్యున్గా ఉంటా. నాతో చేతనైతే చేస్తా, చేత కాకపోతే చెయ్య.
ఓకే.
పొద్దున్న లేచి సాయంత్రం దాకా ఆడ బోనాలు ఆడున్నాయి ఈడున్నాయి అంటే పోతా, నా వర్క్ ఏందో చేసుకుంటా వస్తా.
నెలకి ఎన్నిసార్లు పోతావు అన్న శ్రీశైలం?
అవునా?
నెలకి ఎన్నిసార్లు పోతావు శ్రీశైలం?
మూడు నెలలకు ఒకసారి పోతా, ఫ్యామిలీతో పోతా, లేకుంటే ఫ్రెండ్స్తో పోతా.
అక్కడ ఏం పూజలు ఏం చేయవన్నా శ్రీశైలంలో?
అవునా?
ఏదన్నా పర్సనల్ పూజలు అవి?
పర్సనల్ పూజల పూజలు ఏం చేస్తారన్న, గంగలో పోతారు, ఇంత గంగ తెప్పలేగా ఏదైనా చాట అక్కడ అమ్మితే అది దాంట్లో దీపాలు పెట్టడం, వదలడం, పూజ చేసుకోవడం, తాను చేసుకొని రావడం, దర్శనంకి వెళ్ళడం.
ఓకే. ఎవరిని తీసుకెళ్ళి అక్కడ ఏదైనా పూజలు ఉన్నాయి
ఎవరిని ఎందుకు తీసుకెళ్తానా? ఎవరిని ఎందుకు తీసుకెళ్ళి
అంటే ఏదైనా పూజలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్న నేనున్నా, నాకు కొంచెం మంచి లేదు ఇంట్లో, ఇట్లాంటివి కూడా చేయవా?
ఇప్పుడు పూజలు అన్నావు కదా అన్న, పూజలు ఏమైనా ఉంటే ఇంట్లో హోమాలు చేయించుకోమని చెప్తా, లేకపోతే ఇంట్లోనే ఏమైనా పంతులను పిలిపించి గణపతి హోమమో చండీ హోమమో ఏదో చేసుకోమని చెప్తా. అది నాతో కాకపోతే ఏం చేస్తా, పంతులకు వాళ్ళకైనా మా కనెక్ట్ ఉన్న వాళ్ళకి అన్న ఇది హోమం అడుగుతారు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళకి మాట్లాడిపించి దాని మీద ఎంతో కొంత అమౌంట్ ఎక్కువ మాట్లాడుకొని తీసుకొని చేపిస్తాం, తీసుకుంటాం.
కమిషన్ లాగా తీసుకుంటావు ఎంతో కొంత నీకు మిగులుతాడు అన్న. ఇప్పుడు నీకు వచ్చే దాంట్లో నీళ్ళను పుల్లగా చేయడము, లేదా తీగ చేయడం, లేదంటే చెయ్యి లేపకుండా చేయడం, ఇట్లాంటివి రావన్నా?
లీలని అసొంటివి ఏం రావన్న. అసొంటివి ఎవరైనా చేస్తారు చూడు, ఇప్పుడు చేస్తారు కదా. మొన్న ఒక వాళ్ళు చేసిరు కదా, నీ చేతులు లేవకుండా చేస్తా, నీళ్ళలో చేతులు పెట్టంగానే అమృతం అయిపోతుంది, చేతులు లేస్తలేవు కదా, లేస్తలేవు లేస్తలేవు అంటారు చూడు. అసొంటి వాళ్ళ దగ్గర తీసుకొని కూర్చోబెట్టి నిజంగా చేతులు ఇట్లా లేస్తున్నాయి లేదా రెండు ఇట్లా పట్టుకొని చూస్తా.
కాదు కాదు అన్న అన్న శివన్న మనం మాట్లాడుకుందాం. నిజంగా అంత సినిమా ఉందా అన్న? చేతులు లేవకుండా చేసేంత సినిమా?
అంతా ఇప్పుడు ఒక మాట చెప్తా అన్న, ఏ పిగుడు ముయానికి లేదు అట్లాంటి చేతలు చేయని, ఏ తీస్మార్గానికి లేదు అట్లాంటి చేతలు చేయనికే. నాకు లేదు, భగవంతుడు లేదు, ఎవరు లేదు. భగవంతుడు ఉంటే నువ్వు చేసే పని ఇప్పుడు ఇప్పుడు ఆయనకు అను- అనుకూలంగా ఉందిగా మొత్తం, లేవకుండా ఏమంటే నిజంగానే చేస్తాడు. అదంతా ఉట్టి డుల్లా అన్న.